హలో అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియోలో స్పైసీగా టేస్టీ టేస్టీగా ఉండే పెరుగు పులస పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, చపాతీ లాంటి టిఫిన్స్లోకే కాదండి, అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే కూరలన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తాము, అంత రుచిగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా పెరుగు పులస పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం పదండి. పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మంచి కలర్ ఉన్న ఇరవై వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కో మిరపకాయని మూడు నుండి నాలుగు ముక్కలుగా తుంచుకొని తీసుకోవాలండి. ఇలా మిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్నట్లయితే పెరుగులో ఊరబెట్టినప్పుడు మిరపకాయలు పెరుగును బాగా పీల్చుకొని బాగా ఊరతాయండి. ఇలా మిరపకాయలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకున్నాక ఒకసారి మిరపకాయ ముక్కలను చేత్తో బాగా నలపండి. ఇలా నలిపినట్లయితే మిరపకాయల్లో ఏవైనా ఇంకా విత్తనాలు మిగిలి ఉంటే అవి కూడా బయటకు వచ్చేస్తాయి. పచ్చడి కోసం మనం విత్తనాలు వాడమండి, ఓన్లీ మిరపకాయలు మాత్రమే వాడతాము. కాబట్టి విత్తనాలన్నీ కూడా సపరేట్ చేసుకొని మిరపకాయలను పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిరపకాయ ముక్కలను రెడీ చేసుకున్నాక మూడు వందల గ్రాముల వరకు పెరుగును తీసుకొని గడ్డలేమీ లేకుండా బాగా స్మూత్గా వచ్చేలాగా చిలుక్కోవాలి. ఇప్పుడు మనం తుంచుకొని పక్కన పెట్టుకున్న మిరపకాయ ముక్కలన్నింటినీ కూడా పెరుగులోకి తీసుకొని స్పూన్తో పెరుగు మిరపకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా పెరుగు మొత్తం మిరపకాయలకు బాగా పట్టేలా కలిపేసుకున్నాక మిరపకాయలు పైన లేకుండా పెరుగులో ఉండేలాగా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి వన్ అవర్ నాననివ్వండి. వన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మిరపకాయలు పెరుగును బాగా పీల్చుకొని బాగా ఊరాయి. అలాగే పెరుగు అనేది బాగా పులిసిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మిరపకాయలు మాత్రమే మనం తీసుకోవాలండి. పెరుగు మొత్తం వేసేసి మిక్సీ పట్టామంటే పలుచునైపోయి మిరపకాయలు సరిగా మెదగవండి. ఈ విధంగా మిరపకాయలు మాత్రమే తీసుకొని మిగిలిన పెరుగును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వేయించిన ధనియా పౌడర్ వేసుకున్నానండి. మీ దగ్గర వేయించిన ధనియాల పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే వేయించుకొని ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ లాగా కాదండి, కొంచెం బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా లైట్గా బరక ఉండేలాగా మిక్సీ పట్టేసుకొని, ఇందాక మిక్సీ పట్టినప్పుడు కొంచెం పెరుగు మిగిలింది కదండి, ఆ మిగిలిన పెరుగులోకి ఈ పచ్చడి మొత్తాన్ని కూడా తీసుకొని ఈ పెరుగు పచ్చడి బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా పెరుగు మొత్తం పచ్చళ్ళలో కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై పెనం పెట్టుకొని పెనం కొద్దిగా వేడయ్యాక రెండు గరిటెల నూనెను తీసుకోవాలి. ఈ పచ్చడికి నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. రెండు కూర గరిటెలు తీసుకుంటే సరిపోతుంది. నూనె కొద్దిగా వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మినప్పప్పు, అలాగే రెండు స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసి తాలింపును బాగా వేగనివ్వండి. తాలింపు బాగా వేగిన తర్వాత రెండించుల అల్లాన్ని తీసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు వెల్లుల్లి గడ్డను తీసుకొని పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నట్లయితే వెల్లుల్లి ఫ్లేవర్తో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఫైనల్గా మూడు నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని హాఫ్ స్పూన్ ఇంగువ పౌడర్ని వేసుకోవాలి. ఇంగువ పౌడర్ వేసుకున్నాక ఇక ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదండి. తాలింపులో బాగా ఇంగువ పౌడర్ కలిసేలా మిక్స్ చేసుకున్నాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని కూడా తాలింపులోకి తీసుకొని ఇప్పుడు ఈ రెండు కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పచ్చడికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ముందు ఎక్కడా కూడా మనం ఉప్పును వేయలేదండి. ఈ స్టేజ్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసి పచ్చడిని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. పెరుగులో ఉన్న తడి మొత్తము పోయి పచ్చడి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అలాగే మనం వేసిన ఆయిల్ మొత్తము కూడా పైకి తేలి పచ్చడి దగ్గరగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలి పచ్చడి కలర్ చేంజ్ అయింది. అలాగే పచ్చడి కూడా దగ్గరగా వచ్చేసింది. ఇలా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడి తడి లేకుండా చూసుకున్నట్లయితే వారం పది రోజుల వరకు బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుందండి. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న పెరుగు పులస పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతుందండి. Thanks for watching.